హలో అండి, ఇప్పుడు ఒక tasty and healthy recipe vegetable చీలాని prepare చేద్దామండి. దీనికోసం మనం అన్ని రకాల వెజిటబుల్స్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడైతే ముందుగా ఆనియన్ని ఇలా చక్కగా చాప్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ని పీల్ చేసుకుని ఇది కూడా తురుముకోవాలి. అయితే మనం ఇక్కడ క్యాప్సికమ్ ఇలా మనకి ఇష్టమైన వెజిటబుల్స్ అన్నీ యూస్ చేసేసుకోవచ్చు. టొమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఏవైనా సరే చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు శనగపిండి తీసుకుని మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ వేసుకుందామండి. ఇందులో మనం ఆకుకూరల్లో పాలకూరను కూడా వేసి చేసుకోవచ్చు, అలాగే మసాలా పౌడర్స్ వేసి చేసుకోవచ్చు. అవి ఇంకొక వీడియోలో చూద్దాము. ఈరోజు ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో వంట సోడా కూడా యాడ్ చేసుకుంటే మంచి ప్లఫీ ప్లఫీగా వస్తుంది. అయితే నేను ఈరోజు యాడ్ చేయలేదు, కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం పెనం మీద దోశ వేయడానికి సరిపడా కన్సిస్టెన్సీకి తీసుకురావాలండి పిండిని, వాటర్ వేస్తూ కలుపుకొని. ఇప్పుడు పెనం బాగా వేడెక్కిన తర్వాత మనం చిన్న చిన్న చీలాస్ని వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎడ్జెస్లో మంచిగా మూత పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని అటువైపు కూడా చక్కగా కాలనివ్వాలి. ఇది మనకి కేవలం పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి ఇలా అంచున పెట్టుకొని తినడానికే కాదండి, బ్రేక్ఫాస్ట్గా కూడా మనం ఈ చీలాస్ని తీసుకోవచ్చు. దీనిలో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇందాక చెప్పుకున్నట్టుగా పాలక్ చీలా చేసుకోవచ్చు, మసాలా చీలాస్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మనము బ్రేక్ఫాస్ట్లోకి, డిన్నర్లోకి కూడా చేసుకోవచ్చండి. ఆ వీడియోస్ ముందు ముందు చూద్దాము. Thank you for watching. Please subscribe to my channel.